శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరితసగోత్రోత్పన్నం హరిభక్తిపరాయణం శంకరగురువరేంద్రచరణం శరణం ప్రపద్యే. శ్రీ మహద్భ్యో గురుభ్యో నమః. సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాధివిరయూవృతాం అయూకైః అహమిత్యేవ విభావయేద్భవానీం. శ్రీమాత్రే నమః. మనకు ఈ సంవత్సరము మే నెల ఒకటవ తేదీ నుంచి పుష్కరాలు ప్రారంభమవుతూ ఉన్నాయి. దాని సందర్భంగా మనము పుష్కరం అంటే ఏమిటి, ఏ నదికి ఏ కాలంలో పుష్కరాలు వస్తాయి, అక్కడ చేయవలసినటువంటి యొక్క కార్యక్రమాలు ఏంటి, ఇవన్నీ కూడా మనకు తెలిసినంతగా సాధ్యమైనంతగా చెప్పుకుందాం. పుష్కరము అంటే రెండు మూడు అర్థాలు ఉన్నాయి. పుష్కరము అంటే పన్నెండు అనేటువంటి అర్థం వస్తుంది, అమృతము అనేటువంటి ఒక అర్థం కూడా వస్తుంది, శుభము అనేటువంటి అర్థం వస్తుంది. ఇందులో పుష్కరాలు అనేటువంటి దాని గురించి మనం ఆలోచించినట్టయితే ఈ పుష్కరం ఎలా ఏర్పడింది అనేటువంటి ఒక విషయాన్ని కనుక మనం తీసుకున్నట్టయితే, పూర్వకాలంలో తుందిలుడు అనేటువంటి ఒక మహర్షి ఉండేవాడు. ఆ తుందిలుడు అనేటువంటి ఒక మహర్షి విష్ణుమూర్తి గురించి, నారాయణమూర్తి గురించి చాలా ఘనంగా గొప్పగా ఎన్నో సంవత్సరాలు తపస్సు చేశాడు. అతని యొక్క తపస్సుకు మెచ్చి నారాయణమూర్తి ప్రత్యక్షమైనాడు తుందిలునికి. ఆ తుందిలుని యొక్క తపస్సు, అతని యొక్క సదాచారానికి నారాయణమూర్తి మెచ్చుకున్నాడు. ఏం కావాలి అన్నాడు. అప్పుడు తుందిలుడు అన్నాడు, మీ దర్శనమే మహాభాగ్యం స్వామి, నాకు వేరే కోరికలు ఏమున్నాయి, మీ దర్శనమే నాకు మహాభాగ్యం, చాలా సంతోషం. ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నానో ఈ జన్మలో తమ దర్శనం కలిగింది, నాకు చాలా ఆనందంగా ఉంది అని చెప్పి మైమర్చిపోయి ఆ తుందిరుడు శ్రీమన్నారాయణ్ణి వేడుకుంటున్న వేడుకున్నాడు.
అప్పుడు శ్రీ శ్రీమన్నారాయణమూర్తి ఆ తుందిరుని మీద దయదలిచి, తుందిరుడా, నీవు ప్రపంచంలో ఉన్నటువంటి యొక్క మూడున్నర కోట్ల తీర్థాలకు, తీర్థము అంటే నది అనేటువంటి ఒక అర్థం, మూడున్నర కోట్ల నదులకు నిన్ను అధిపతిని చేస్తున్నాను అన్నాడు. అని నీ జలము తాగడం వల్ల, అంటే ఈ నదులలో నీరు తాగడం వల్ల సర్వజనులు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉంటుంది ఉంటారు, ప్రశాంతంగా ఉంటుంది. ఈ తీర్థాలు సర్వతీర్థాల కంటే మించినటువంటివి అని చెప్పి మూడు వందల మూడున్నర కోట్లు మూడున్నర కోట్ల తీర్థాలకు అతన్ని అధిపతిని చేసి అధిపతిని చేశాడు. అంతేకాకుండా నీలో స్నానం చేసి ఎవరైతే ఆ నదులలో స్నానం చేసి ఎవరైతే నిన్ను వేడుకుంటారో నీ వల్ల జనులందరికీ కూడా సకల కార్యాలు సిద్ధిస్తాయి, అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా నెరవేరుతాయి అని చెప్పి ఆ మూడున్నర కోట్ల నదుల మీద, తీర్థాల మీద ఆ తుందిరుని నారాయణమూర్తి అధిపతిని చేశాడు. అధిపతిని చేసిన తర్వాత తుందిరుడు ఊరుకున్నాడా? భగవద్ దర్శనమైంది, నారాయణమూర్తి దర్శనమైంది, సంతోషంగా ఉంది. అనుకోకుండా స్వామివారు ఒక గొప్పనైనటువంటి ఒక వరం ఇచ్చాడు. అక్కడికి కూడా సంతోషపడ్డా. ఎందుకంటే ఒకసారి ఒక విషయంలో ఆనందం కలిగిన తర్వాత ఆ విషయం గురించి మరీ మరీ సాధన చేయడం జరుగుతుంది. ఇదంతా సామాన్యంగా భక్తులలోనే ఉంటుంది. ఒకసారి భగవద్ దర్శనం అయింది, భగవంతుని యొక్క అనుగ్రహం కలిగిందంటే అక్కడితో నాకు భగవంతుని యొక్క దర్శనం కలిగింది, ఇక నాకు తపస్సులు ఎందుకులే అని చెప్పి ఊరుకోరు. ఇంకా కావాలి, ఆ భగవంతుని యొక్క అనుగ్రహం ఇంకా దొరకాలి, ఆ అమృతం ఇంకా పానం చెయ్యాలి, భగవద్ దర్శనం అనేటువంటి ఒక అమృతాన్ని ఇంకా పానం చెయ్యాలి అని చెప్పి ఆరాటపడుతుంటారు. అలాగే తుందిరుడు నారాయణమూర్తి దర్శనమైంది ఇక చాలు అని చెప్పి అనుకోలేదు. పరమేశ్వరుడు ఉన్నాడు కదా, సర్వ జగద్రక్ష లయకారకుడు పరమేశ్వరుడు ఉన్నాడు అని చెప్పి ఆ తుందిరుడు ఈసారి పరమేశ్వరుని గురించి తపస్సు చేశాడు. ఆ తపస్సు చేయడం అంటే మామూలుగా తపస్సు చేయడం కాదు. ఏదో రెండు సార్లు వెళ్ళి గుడికి వెళ్ళి నమస్కారం చేసి గుడి చుట్టూ మూడు చుట్టూ తిరిగి నమస్కారం చేసి నేను గుడికి రోజు వెళ్తున్నాను, భగవంతుడు నాకేం పెట్టలేదు అనేటువంటి విషయం కాదు. ఇదివరకు ఇంతకు ముందు తుందిరుడు కొన్ని సంవత్సరాలు తపస్సు చేసి నారాయణమూర్తి దర్శనం చేసుకున్నా మళ్ళీ శివుడి గురించి కూడా కొన్ని సంవత్సరాలు తపస్సు చేయాల్సి వచ్చింది భగవంతుని యొక్క అనుగ్రహం కలగడానికి.
అలా చేసిన తర్వాత తుందిరునికి శివుడు ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమై, తుందిరుడా, నీ తపస్సుకు నేను మెచ్చానయ్యా, నాకు ఆనందమైంది, నీ కఠోరమైన దీక్షకు నాకు చాలా ఆనందం కలిగింది, నీకు నా అష్టమూర్తులలో నీకు పదవిస్తానని చెప్పి అన్నాడు. పదవిస్తానని చెప్పి అష్టమూర్తులలో, శివుడి యొక్క అష్టమూర్తులలో జలమూర్తిగా అతనికి అధికారం ఇచ్చాడు. శివుని యొక్క స్వరూపాన్ని పొందినటువంటి వాడు ఈ తుందిరుడు. అంటే మనము భగవంతుని యొక్క సన్నిధానం చేసుకోవాలంటే మనం సాధన చేస్తూ ఉంటే సాలోక్యము, సాయుధ్యము, సామూప్యము, సారూప్యము, ఇలా మనకు ఒక్కొక్క అడుగు ఉంటుంది. సాలోక్యానికే కొందరు ఊరుకుంటారు, సాలోక్యం అంటే ఆ లోకాన్ని చేరడము. కొందరు సాయుధ్యం పొందుతారు, కొందరు సారూప్యాన్ని పొందుతారు. ఇలా అందులో ఇతడు శివుని యొక్క స్వారూప్యాన్ని పొందాడు. ఆ శివుని యొక్క అష్టమూర్తులు ఏవయ్యా అంటే శర్వుడు, భవుడు, రుద్రుడు, ఉగ్రుడు, భీముడు, పశుపతి, ఈశానుడు, మహాదేవుడు అనేటువంటివి ఎనిమిది అష్టమూర్తులు ఈ శివుడికి. ఈ అష్టమూర్తులలో ఒకరొకరికి ఒక్కొక్క దాని మీద అధిష్టాన దేవతలుగా ఉన్నారు. అందులో శర్వుడు అనేటువంటి ఒక మూర్తి, అందరూ శివమూర్తులే, అందరూ శివస్వరూపులే. అందులో శర్వుడు భూమిపైన అధిష్టాన దేవతగా ఉన్నాడు. ఇక భవుడు, ఆ భవుడే తుందిరుడు. ఈ తుందిరుడు జలం మీద అధిష్టానాన్ని పొందాడు. అతనికే భవుడు అని చెప్పి శివసారూప్యాన్ని పొందినటువంటి ఒక వ్యక్తి తుందిరుడు, భవుడు. అక్కడ ఈ తుందిరునికి జలం మీద అధిష్టాన దేవతగా పెట్టారు. అప్పుడు ఇతనికి పుష్కరుడు అంటే పుష్కరమైనటువంటి యొక్క వరములు ఇచ్చేటువంటి వాడు, పుష్కరమైనటువంటి యొక్క కోరికలు తీర్చేటువంటి వాడు అనేటువంటి ఒక దానివల్ల అతనికి జలమూర్తిగా భవుడు అనేటువంటి ఒక నామకరణం చేసి అతన్ని జలం మీద అధిష్టాన దేవతగా పెట్టారు. ఇక రుద్రుడు అగ్ని అధిష్టాన దేవత, ఉగ్రుడు వాయు అధిష్టాన దేవత, భీముడు ఆకాశ అధిష్టాన దేవత, పశుపతి మన జీవాత్మలో ఉంటాడు. పశుపతి పశువులను పశువులకు పతి అయినటువంటి వాడు, పశువులను కాపాడేటువంటి వాడు కాబట్టి అతను జీవాత్మలో ఉంటాడు. ఈశానుడు ఆదిత్య మండలంలో సూర్యునిలో ఉంటాడు.
ఈశాన సర్వభూతానాం అని చెప్పి. తర్వాత మహాదేవుడు చంద్రు మహాదేవుడు చంద్రునిలో ఉంటాడు. ఇలా అష్టమూర్తులకు అష్ట వాటి మీద అధిక అధిష్టాన దేవతలుగా ఉన్నారు. దాంట్లో తుందిరుడు జలాధిష్టాన దేవతగా మారిపోయాడు. అతనికి పుష్కరుడు అనేటువంటి ఒక నామకరణం ఏర్పడింది.